స్వాగతం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన జాతీయ రహదారి భద్రతా మహోత్సవంలో భాగంగా యూనిట్ ఆఫీస్ కోదాడలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ షేక్ జులాని ఆ కార్యాలయానికి వచ్చారు వాహన చోదగలతో ప్రతిజ్ఞ చేయించారు భద్రత వారంతంలో భాగంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని మద్యం సేవించి వాహనం నడపరాదని సీట్ బెల్ట్ కంపల్సరీగా పెట్టుకోవాలని వాహనాలను అధిక స్పీడ్తో ఓవర్లోడ్తో నడపరాదని అక్కడికి వచ్చిన వారి చేత ప్రతిజ్ఞ చేయించారు ఈ కార్యక్రమం యూనిట్ ఆఫీస్ సిబ్బంది కూడా పాల్గొన్నారు మీ ద్వారా ఒక ఇంకో పది మందికి ఇంకో ద్వారా పది మందికి అందరికి చెప్పి మనం మన ఏరియాలో ఒక యాక్సిడెంట్ కూడా జరగకుండా మనం మంచిగా ఉండాలని నేను ఆకాంక్షిస్తున్నాను థ్యాంక్ యూ మోస్ట్ ఆఫ్ ద యాక్సిడెంట్స్ ఎక్కడ జరుగుతున్నాయి రాంగ్ సైడ్ వెళ్ళాలి నిర్లక్ష్యం నిర్లక్ష్యం అంటాం కదా మన మన మానవ తప్పితంతోనే డెబ్బై పర్సెంట్ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి హెల్మెట్ పెట్టుకుని నడపాలా ప్లస్ సీట్ బెల్ట్ పెట్టుకుని నడపాలా కార్ నడిపితే ప్లస్ లేదంటే కనుక ఏది మన ఏ ఏది ఉన్నా సరే ఏమేమి ఉన్నాయి చూడండి ఫోన్ మనకి నిర్లక్ష్యంతో డెబ్బై పర్సెంట్ ఇది తగ్గుతుంది ఏది మన యాక్సిడెంట్స్ అవుతున్నాయి దాన్ని నివారించాలంటే ఏం చేయాలి మనం నియమాలు పాటించాలా ప్లస్ మనంతట మనం మన సాక్షికి చెప్పుకోవాలా ఏమని చెప్పుకోవాలా నేను ఇవాళ మామూలుగా ప్రశాంతంగా ఇంటి నుంచి బయలుదేరినా మళ్ళీ ఇంటికి రావాలా వేరే రోడ్డు మీద ఎవరిని ఇబ్బంది పెట్టను నువ్వు రాంగ్ సైడ్ అనుకుందాం ఎవరన్నా ఇబ్బంది పెట్టినట్టే కదా జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా వాళ్ళ పోదాడ ఆర్టీఏ ఆఫీస్కి వచ్చినటువంటి మన మిత్రులు అందరిని ఏది డ్రైవింగ్కి వచ్చిన వారిని ప్లస్ రిజిస్ట్రేషన్ గురించి వచ్చిన వాళ్ళని ఫిట్నెస్ గురించి వచ్చిన వాళ్ళని ప్లస్ ఇక్కడికి వచ్చిన మిత్రుల్ని అందరినీ ఒక రోడ్డు భద్రత గురించి మనం చెప్పడం జరిగింది దీంట్లో భాగంగా రాంగ్ సైడ్ రోడ్డు చేయొద్దని ప్లస్ డ్రంక్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దని ప్లస్ సీటు బెల్ట్లు ధరించుకొని వాహనాలు నడపాలని ప్లస్ సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనాన్ని నడపకూడదని అతివేగంగా వాహనాన్ని నడపొద్దని చెప్పడం జరిగింది కాబట్టి అందరూ మంచి ఈ రోడ్డు భద్రతా నియమాలని పాటించుకుంటూ మన కోదాడ ఏరియాలో అందరం ఒక్క కూడా యాక్సిడెంట్ లేకుండా ఉండాలని ఆకాంక్షిస్తున్నాను థ్యాంక్ యూ